BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కూటమి ప్రభుత్వం తెచ్చిన వికలాంగులకు 6000 పెన్షన్లు, వితంతువులకు 4000 పెన్షన్, మునుపు 3000 కలిపి వితంతువులకు పెన్షన్ 7000 సచివాలయ అధికారులు కలుపుకొని కొండా మారేపల్లి గ్రామ పంచాయతీలో పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MPTC Timmarayappa, Telugu Desam party రాటకొండ మధుబాబు, TDP senior నాయకుడు రానుజులు పాల్గొన్నారు.
పత్తి ఆ పిల్లని పిల్ల నల్లరోజు విన్నారా అశోక్? వీడియో కొడుతుంది మాకు.
రాను అట్లా ముందర రాను.
ఏముంటే ఎవరు పడితే ఏముంది?
ప్రపంచ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వికలాంగులకు 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలు, వృద్ధులకు 4000, 3 నెలలుగా ఎన్నికల ఇదిగా కలిపి 3000 రూపాయలు కలిపి 7000 రూపాయలు. ప్రపంచ చరిత్రలో ఈ పింఛన్ను ప్రవేశపెట్టిందే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు 35 రూపాయలతోటి 83లో ఆయన ప్రవేశపెట్టాడు. దాన్ని కంటిన్యూ చేస్తూ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు ఇవ్వడము ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది కేవలం తెలుగుదేశం పార్టీ ఘనత, చంద్రబాబు నాయుడు గారి ఘనత. అందుకని ఈరోజు కొండా మారేపల్లి గ్రామ పంచాయతీలో మేమంతా మాజీ MPTC సభ్యులు తిమ్మరాయుడు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు రామాంజులు గారు, ఈ బోడమోలదిని గ్రామస్తులు పత్తి మల్లికార్జున అందరూ కలిపి ఈరోజు పింఛన్ల కార్యక్రమంలో మేమంతా ఉదయం 6 గంటల నుండి పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ వృద్ధులకు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి నెల 1వ తేదీ 6 గంటలకు 4000 రూపాయలతోటి ఈ నెల మాత్రం 7000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొండా మారేపల్లి గ్రామ పంచాయతీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు,
జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.